Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మేడ్చల్ జిల్లా మాజీ ఎమ్మెల్యే, మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ లక్ష్మారెడ్డికి ఏ హోదా ఉంది అని స్టేజ్ పైకి ఎక్కి చెక్కులు పంపిణీ చేశారని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు. ఆర్కేపురం డివిజన్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ జనరల్ సెక్రటరీ అరవింద్ శర్మ మాట్లాడుతూ, సబితా ఇంద్రారెడ్డి సీనియర్ ఎమ్మెల్యే అని చూడకుండా, ప్రోటోకాల్ పాటించకుండా అవమానపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు వ్యవహరించారని మండిపడ్డారు. బోనాల పండుగకు డబ్బులిచ్చే సంస్కృతి కేసీఆర్ తీసుకొచ్చారని, ఆ విషయం మర్చిపోవద్దని కాంగ్రెస్ నేతలకు తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏ విధమైన అరాచకాలు, అఘాయిత్యాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అమలు కాని హామీలను కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చి వాటిని పక్కదోవ పట్టించేందుకు, హామీల నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు ఈరోజు రాష్ట్రంలో అన్యాయాలు, ఆకృతాలు జరుగుతూ ఉన్నాయి. నిరంకుశ పాలన ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానం ఈరోజు ప్రజలందరూ కూడా సుశితంగా గమనిస్తూ ఉన్నారు. అందులో సందర్భంగానే ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రజలందరినీ కూడా రోడ్లపైకి తెచ్చే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు హైదరాబాద్ చూస్తూ ఉంటే కరెంటు కోతలు, అక్కడ విద్యార్థులను చూస్తూ ఉంటే వాళ్ళకు డిఎస్సి పరీక్షల నిర్వహణలో లోపం, రైతులను చూస్తూ ఉంటే వాళ్ళు కూడా రోడ్డెక్కి ఈరోజు ధర్నాలు చేసే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో తీసుకొని వచ్చి అటు మహిళలకు కానీ, ఇటు రైతులకు కానీ, అటు విద్యార్థులకు కానీ ఎవ్వరిని కూడా సంతోషంగా ఉండకుండా ఎవరిని వాళ్ళని విభజించి పాలించే విధంగా ఈరోజు ఆకృతాలు చేస్తూ పదిహేనేళ్ళు ఈరోజు మంత్రిగా పనిచేసి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదిహేనేళ్ళు మంత్రిగా పనిచేసి, తెలంగాణ రాష్ట్రంలో కూడా తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేసి సీనియర్ నాయకురాలైన, సీనియర్ శాసనసభ్యురాలైన సబితా ఇంద్రారెడ్డి గారి పైన మీరందరూ కూడా నిన్న చూశారు. ఏ విధమైన అవమానం కలిగించే విధంగా ఈ ప్రభుత్వ తీరు వ్యవహరించిందో మీరందరూ కూడా నిన్ననే చూస్తున్నారు. జరిగిన వాస్తవ ఘటనలు ఒకసారి మనం మన్నన చేసుకుంటే, నిన్న స్థానిక ఆర్కేపురం డివిజన్లో కిలామైసమ్మ దేవాలయంలో ఏదైతే బోనాల పండుగకు ఒక సంస్కృతి కేసీఆర్ గారు తీసుకొని వచ్చిండ్రో, బోనాల పండుగను అద్భుతంగా చేసుకోవాలి అని చెప్పి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ గుడులకు పండుగ నిమిత్తం డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక సాంప్రదాయాన్ని తీసుకొని వచ్చిండ్రు. ఆ సాంప్రదాయాన్ని నిన్న చెక్కుల రూపంలో కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఆ యొక్క చెక్కుల రూపంలో ఇస్తున్న విధానాన్ని మేము ఎవరం కూడా తప్పు పట్టలే. ఎందుకంటే అది భక్తులకు గుడికి సంబంధించిన విషయం కాబట్టి అది కేసీఆర్ గారే స్టార్ట్ చేశారు కాబట్టి ఎవరం కూడా తప్పు పట్టలే. కొందరు నాయకులు దాన్ని వక్రీకరించి, కాంగ్రెస్ నాయకులు వక్రీకరించి మాట్లాడారు. అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. నిన్న జరిగిన యథార్థ సంఘటన ఏంటంటే, సబితా ఇంద్రారెడ్డి గారు ఇంత సీనియర్ శాసనసభ్యురాలు, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే, స్థానికంగా ఆమె డివిజన్లో నిన్న ప్రోగ్రాం జరుగుతూ ఉంటే ప్రోటోకాల్ లేని వ్యక్తులను స్టేజ్ పైన కూర్చొనివ్వద్దు అని ఒక్క మాట అన్నందుకు ఎంత రాద్ధాంతం చేసి ఈరోజు గగ్గోలు పెడుతున్నారో కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి. నిన్న జరిగిన వాస్తవం ఏంటి? కేఎల్ఆర్ గారు.